అనంతపురం జిల్లా ఉరవకొండ పట్టణంలో విగ్రహం వద్ద జేఏసీ, ఎస్సీ, ఎస్టీ సంఘాల నాయకులు కలిసి రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ 69వ వర్ధంతిని పురస్కరించుకొని దళిత గిరిజనుల హక్కుల సాధన సమితి వ్యవస్థాపక అధ్యక్షులు మినుగ గోపాల్ బృందం విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. చాబాల సర్పంచ్ జగదీష్ అధ్యక్షతన వహించి పాల్గొని నాయకులతో వర్ధంతి సభ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు మాట్లాడారు.
ఆహ్వానం మేరకు తిప్పయ్యన్న గారు మరియు అందరి సభ్యుల సమక్షంలో ఈరోజు బాబాసాహెబ్ గారికి ఘనంగా వర్ధంతి నివాళులర్పించడం జరిగింది. ఈ విధంగా ఒక్కటి మాత్రం భారత రాజ్యాంగ స్ఫూర్తి గొప్ప గ్రంథం ఏదైనా ఉందంటే అది భారత రాజ్యాంగం. ఆ గ్రంథంలో భిన్నత్వంలో ఏకత్వం లాంటి మన కుల మతాలను అతీతంగా తీసుకొని భారత పౌరులు జీవించే హక్కు స్వేచ్ఛని ఇచ్చిన ప్రదాత డాక్టర్ భీమరావు అంబేద్కర్ గారు అని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మనకి వచ్చిన సర్వ హక్కులను ఈరోజు కొన్ని శక్తులు కాలరాసే విధంగా చేస్తున్నా కూడా దాని కల్పించిన హక్కుల వల్ల కోర్టులైతేనేమి వాళ్ళని నిర్వీర్యం చేస్తున్నాయి. కానీ దీనికి మనము ఐకమత్యంతో కలిసికట్టుగా పోరాటం చేసి మన హక్కులుగా రావాల్సిన.
అనంతపూర్ జిల్లా ఉరవకొండ నియోజకవర్గం మరియు పట్టణంలో నడిబొడ్డున ఉన్నటువంటి మహా మహా మేధావిగా గుర్తింపు పొందినటువంటి భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క వర్ధంతి సందర్భంగా ఈ యొక్క లోకల్లో ఉన్నటువంటి ఈ యొక్క ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీకి సంబంధించినటువంటి సభ్యులు అందరూ కూడా ఈ యొక్క నడిబొడ్డున ఈ యొక్క అంబేద్కర్ విగ్రహం వద్ద ఈరోజు నివాళులు అర్పిస్తున్నారు. అందరికి కూడా ఈ యొక్క నా తరపు నుంచి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ప్రపంచంలోనే భారత రాజ్యాంగం అనేటువంటిది అతి గొప్పదనేటువంటిది నిరూపించినటువంటి ఈ మహానాయకుడు.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఉరవకొండ నియోజకవర్గంలో దళిత గిరిజన సంఘాల ఆధ్వర్యంలో, అదేవిధంగా అన్ని కార్మిక సంఘాలు, అన్ని సంఘాల సమక్షంలో మన భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ భీమరావు అంబేద్కర్ గారి వర్ధంతిని పురస్కరించుకొని ఆయన ఆత్మకు శాంతి కలగాలని ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఎందుకంటే భారతదేశంలో అట్టడుగు వర్గాలైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు ఈరోజు ఈ విధంగా ఆ స్థానాన్ని కల్పించినటువంటి గొప్ప మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఎన్నో అనాదిగా ఎన్నో ఏళ్లుగా అంటరానితనాన్ని నిర్మూలిస్తూ కూకటి వేళ్లతో పెగిలించి మానవులందరూ సమానమే అని చాటి చెప్పి ప్రపంచానికే వెలుగెత్తి చాటినటువంటి మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆ మహనీయుడు దేశంలోనే అత్యున్నతమైనటువంటి రాజ్యాంగం రచించి ప్రతి ఒక్కరికి సర్వ హక్కులు కల్పించి అందరూ సమానంగా ఉండాలి, విద్యతో ఆర్థికంగా స్వావలంబన సాధించి అన్ని రంగాలలో ముందుండాలని చెప్పిన గొప్ప మహనీయుడు. మన అలాంటి మహనీయుడు రచించిన రాజ్యాంగానికి ఈరోజు పాలక పక్షాలైనటువంటి సంఘాలు మరి ఈ ప్రభుత్వాలు వైఫల్యం ద్వారా ఇంకా అనాదిగా 76 సంవత్సరాలు స్వతంత్రం వస్తున్నా కూడా ఎక్కడున్న ప్రజలు అక్కడే ఉన్న పరిస్థితి ఏర్పడింది. మరి అలాంటి దుర్భరమైన పరిస్థితి ఈరోజు భారతదేశంలో నెలకొంది. మరి అంటరాని వారు అంటరానిగా ఉండాలనే ఒక నినాదంతో సనాతన ధర్మాన్ని తీసుకొచ్చి మరి ఈరోజు ప్రజల యొక్క హక్కులను కాలరాయాలని చెప్పేసి పూనుకోవడం జరిగింది. మరి మనం ఈ రాజకీయ నాయకులకు తొత్తులు ఉన్నంత కాలం మనం ఈ విధంగానే ఉంటాం. కాబట్టి మనం ముందు చూపుతో ముందుకు రావాలి, ఐకమత్యంతో ఉండాలి. ఎస్సీ ఎస్టీ బీసీలు అందరూ యూనిటీగా ఉండి మన హక్కులను తెలుసుకొని మనం మన యొక్క విధులు నిర్వర్తించి మన నాయకులను తయారు చేసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఘనంగా నివాళులు అర్పిస్తూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుచున్నాను. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.